నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ గురూజీ. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే bala tripura sundari devi గురించి, bala tripura sundari devi గురించి మేము మీకు ఈరోజు తెలియజేస్తున్నాం. ఆమెను పూజించడం వలన ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, ఆయుష్ కలుగుతాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. మీ మనోకామ్యాలు, మీ సంకల్పాలు నెరవేరుతాయి. మరియు bala tripura sundari దేవిని పూజించడం వలన వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యంగా ఉండగలరు. కనుక అద్భుతమైనటువంటి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, మనశ్శాంతి, తేజస్సు, వచ్చస్సు, బలము కలిగింపజేస్తుంది మహాదేవి bala tripura sundari devi. ఆమెను పూజించడం వలన అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మీ పూజా మందిరంలో bala tripura sundari devi యొక్క చిన్న విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లుంటే దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ 108 పువ్వులు సిద్ధం చేసుకోవాలి. పుష్పాలు 108 ఉండాలి. పసుపు రంగు పువ్వులు కానీ, ఎరుపు రంగు పువ్వులు కానీ, తెలుపు రంగు పువ్వులు కానీ 108 ఉండాలి. మరియు 1 కేజీ కుంకుమ కానీ అర కేజీ కుంకుమ కానీ తెచ్చుకోవాలి. మేము తెలియజేస్తున్నాం bala tripura sundari devi యొక్క ఈ అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మహాశక్తి కలిగినటువంటి మంత్రాన్ని. ఓం సుభద్రాయై నమః, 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 ఓం సుభద్రాయై నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు ఒక్కొక్క పుష్పంతో పూజ చేస్తూ ఇలాగ 108 సార్లు పుష్పాలతోనూ మరియు కుంకుమతోనూ పూజ చేయాలి. చక్కగా 1 కేజీ కానీ అర కేజీ కానీ కుంకుమ తెచ్చుకుని నెలలో 4 శుక్రవారాల పాటు పూజ చేస్తూ ఉండాలి మాతకు. ఇలాగ మీకు వివాహం కావాలన్నా, మీ పిల్లలకు మంచి చదువులు కావాలన్నా, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ధన నష్టం ఉన్నా సరే ఈ మాతకి ఈ విధంగా ప్రతి నెల పూజ చేయడం వలన మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రంతో 108 సార్లు మాతకు పూజ చేయాలి. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే మీకు శక్తి ఉంటే గనక మీ సంకల్పం ప్రకారం అద్భుతంగా మీరు పులిహోర చేసుకోవచ్చు, చక్కెర పొంగల్ కానీ, కుడుములు కానీ, ఉండ్రాళ్ళు కానీ, అలాగే పిండి వంటలు గారెలు బూరెలు కానీ, మరియు మీరు నైవేద్యంగా పాయసం కూడా పెట్టచ్చు. అన్నం పాయసం కానీ సేమియా పాయసం కానీ మీరు నైవేద్యంగా మాతకు నివేదించవచ్చు. అలాగే అర డజను డజను అరటిపళ్ళు కానీ 2 కొబ్బరికాయలు కానీ కొట్టవచ్చు. కనుక ఇవి నైవేద్యంగా ఈ పదార్థాలు నైవేద్యంగా పెట్టచ్చు. ఇవి నైవేద్యంగా పెట్టలేని పక్షాన ఏం చేస్తారయ్యా అంటే అరటిపళ్ళు 2, ఒక చిన్న బెల్లం ముక్క లేదా పటికీ బెల్లం ముక్కలు నైవేద్యంగా మాతకు సమర్పించవచ్చు. కనుక అద్భుతంగా కుంకుమతో పూజ చేయాలి. 108 సార్లు పుష్పాలతోనూ మరియు 108 సార్లు, మరియు మీకు ఇంకా శక్తి పూజ చేయగలము అనుకుంటే కనుక 1008 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ స్మరిస్తూ బాలా త్రిపుర సుందరీ దేవికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎన్నటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం వస్తుంది. ఎప్పటి నుంచో సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఎప్పటి నుంచో వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించండి ప్రతి శుక్రవారము. కనుక ఈ విధంగా చేసిన వాళ్ళకి స్త్రీలకు పురుషులకు శుభ పనులు నెరవేరుతాయి. వాళ్ళకి కారు కొనుక్కోగలరు, స్కూటర్ కొనుక్కోగలరు, వాహనం అనేది కొనుక్కోగలరు. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, శత్రువుల బాధలు తొలగుతాయి. నరఘోష తొలగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలిగింపజేస్తుంది మహాదేవి బాలా త్రిపుర సుందరి దేవి. కనుక ఈ అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మహాదేవి బాలా త్రిపుర సుందరి దేవి యొక్క ఈ మంత్రాన్ని ఇంకొకసారి తెలియజేస్తున్నాం. ఓం శుభ భద్రాయై నమః, ఓం సుభద్రాయై నమః. ఈ మంత్రాన్ని జపించండి. 108 సార్లు, 1008 సార్లు జపించండి. ఈ 4 శుక్రవారాలు కూడా పూజ అయిన తర్వాత మాత సమక్షంలో కూర్చుని మీ పూజా మందిరంలో 1008 సార్లు కానీ 108 సార్లు ఈ మంత్రాన్ని మీరు జపించాలి. స్త్రీలకు పార్వతీదేవి, సీతాదేవి మరియు వాళ్ళు ఎంత పవిత్రంగా ఉంటారో మీకు కూడా అంత పవిత్రత చేకూరుతుంది, శక్తి కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మీరు కోరుకున్నవి నెరవేరుతాయి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. కనుక స్త్రీలు పురుషులు అందరూ కూడా బాలా త్రిపుర సుందరి దేవిని పూజించాలి, ఈ మంత్రాన్ని జపించాలి రోజుకి 1008 సార్లు. అలాగ 4 శుక్రవారాలు చేసుకోండి, చక్కగా బాగుంటుంది. కనుక ఈ మంత్రానికి నామానికి అర్థాన్ని తెలియజేస్తాను. కనుక మీరు నైవేద్యాలు సమర్పించి కర్పూరహారతి ఇవ్వాలి 3 సార్లు. ఇచ్చిన తర్వాత అక్కడే కూర్చొని ఈ మంత్రాన్ని జపించాలి. ఓం సుభద్రాయై నమః, ఓం సుభద్రాయై నమః. ఈ మంత్రం చాలా గొప్పది. సుభద్రాదేవి ఆమె ఎంత గొప్పదో అంత గొప్ప శుభాలు కలుగుతాయి. అలాగే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి ధనాన్ని ఈ యొక్క దేవి వెనక్కి రప్పిస్తుంది. మీకు అప్పులు తీరుతాయి, ఆర్థిక బాధలు నెరవేరుతాయి. ఎప్పటి నుంచో మీకు మీ కుటుంబంలో శుభకార్యాలు జరగబోతే జరుగుతాయి ఇక నుంచి. కనుక మీకున్నటువంటి దారిద్ర్యం తొలగుతుంది, దరిద్రం అనేది తొలగుతుంది. కనుక మీరు ఒక వస్తువు కొనడానికి వెళ్ళిన వాళ్ళు 2 వస్తువులు కొనేటువంటి లాభం కలుగుతుంది. ఎలా అయ్యా అంటే ఒక ఇల్లు కొందాం అనుకున్న వాళ్ళు అదే ధనానికి 2 ఇల్లు కొంటారు. కనుక వాహనమైనా సరే ఇల్లు అయినా సరే 2 ప్రాప్తించే అవకాశం ఉంది. కనుక ఈ అద్భుతమైనటువంటి బాలా త్రిపుర సుందరి దేవి దివ్య మంత్రాన్ని జపించండి చక్కగాను 1008 సార్లు, చక్కగా బాగుంటుంది. కనుక ప్రతిరోజు శుభవార్త వింటారు. ఈ మంత్రాన్ని జపించినంత కాలము కూడా శుభవార్తలు వింటారు, మనశ్శాంతి కలుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అది ఎటువంటి కష్టమైనటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి బాలా త్రిపుర సుందరీదేవి యొక్క మంత్రాన్ని జపించండి. ఆమె యొక్క పూజ చేయండి, కుంకుమ పూజ. స్త్రీలు పురుషులు కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. అలాగే మంత్ర సాధనకు రుద్రాక్షమాల తీసుకోండి. చక్కగా రుద్రాక్షమాలతో 108 రుద్రాక్షలు ఉన్నటువంటి రుద్రాక్షమాల. కనుక ఇలా మీకు శక్తి ఉంది అనుకుంటే కనుక 48 రోజులు ఒక మండలం పాటు మంత్ర సాధన చేసినట్లయితే తీరని కోరికలు నెరవేరుతాయి, వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఉన్నత పదవులు ఉన్నత ఉద్యోగాలు మీకు ప్రాప్తింపజేస్తుంది ఆ మహాదేవి బాలా త్రిపుర సుందరీదేవి. కనుక ఎందరో యోగులు మునులు ఋషులు తపస్సు చేసినటువంటి అమూల్యమైనటువంటి తాళపత్ర గ్రంథాల్లో లిఖించి మనకి తరతరాలుగా యుగ యుగాలుగా మనకి అందించారు. కనుక ఋషులు మునులకి ఋషులకి నమస్కరించుకుని తరతరాలుగా మనం ఈ యొక్క ఆధునిక యుగంలో ఉన్నాం కాబట్టి కలియుగంలో వాళ్ళకి నమస్కరించుకోవాలి. కనుక దేవతల దగ్గర నుంచి ఋషులు దగ్గర నుంచి మనకు వచ్చాయి తరతరాలుగా. ఇవి వాళ్ళు కాపాడి భద్రపరిచి మనకి తెలియజేశారు. కనుక ఈ అద్భుతమైనటువంటి విషయాలు మేము మీకు తెలియజేస్తున్నాం. కనుక భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపించండి. అలాగే బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహాన్ని పొందండి. కనుక చిన్న విషయం తెలియజేస్తున్నాను. ఒక జత బట్టలు ఆడవారైతే ఇంకో ఆడవారికి, మగవారైతే ఇంకో ఆడవారికి, వివాహం కావాలనుకుంటున్న వాళ్ళకి దంపతులకి పంచి కండువ మరియు చీర జాకెట్టు ఇచ్చి తాంబూలంతో సహా వాళ్ళకి గాజులు మేకప్ కిట్టు ఇచ్చి వాళ్ళకి చక్కగా వాళ్ళకి ఆశీర్వాదాలు వాళ్ళ దగ్గర మీరు తీసుకోవాలి. కనుక అలా చేసినట్లయితే, ఈ పరిహారం పాటించినట్లయితే మీకు వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది. అలాగే గుడిలో ఉన్నటువంటి పూజారి గారు కానీ, అలాగే వారి దంపతులకు మరియు మీకు తెలుసున్నటువంటి వేద పండితులు ఎవరైతే ఉన్నారో వారి దంపతులకి మీరు ఈ యొక్క వస్త్రదానం చేసినట్లయితే మీకు త్వరితగతిన వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి పరిహారాలు పాటించండి. అలాగే ఈ మంత్రాన్ని జపించండి. అమ్మవారి కుంకుమ పూజతో పూజ చేయండి కుంకుమతో. అలాగే మీరు ఈ పూజ చేస్తున్నంతకాలము ఈ మంత్రాన్ని జపించాలి. 45 రోజులు 48 రోజులు దీక్ష తీసుకుంటే కనుక మీరు ప్రతిరోజు నియమనిష్టలు పాటించాలి. చక్కగా భవానీ దీక్ష ఎలాగైతే తీసుకుంటారు, ఈ దీక్ష అలాగే ఎర్రటి వస్త్రాలు ధరించి లేదా కాషాయ వస్త్రాలు ధరించి స్త్రీలు పురుషులు కూడా మంత్ర సాధన పూజా విధానం చేసుకోవచ్చు. ఇది సాధారణమైనటువంటి పూజా విధానం కాబట్టి మీకు మీ ఇంట్లోనే చేసుకోవచ్చు కనుక చక్కగా ఉంటుంది. కనుక త్వరితగతిన మీకు వివాహం అవ్వాలన్నా, ఉద్యోగం రావాలన్నా, సంతానం కలగాలన్నా సరే ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాలు పాటించాలి. మీరు మీ దగ్గర ఉన్నటువంటి దుర్గామాత గుడి ఉంటే కనుక 108 సార్లు ఆ దుర్గాదేవి యొక్క దేవాలయానికి వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేయాలి. మరియు 11 కానీ, 9 కానీ, 21 కానీ, 54 కానీ మీ శక్తి మేరకు ఎన్ని ప్రదక్షిణాలు చేయగలిగితే అన్నీ చేయండి. చక్కగా గుళ్ళో కుంకుమ పూజ చేసుకోండి, మీ ఇంట్లో కుంకుమ పూజ చేసుకోండి. సదా బాలా త్రిపుర సుందరి దేవిగా దుర్గామాతను పూజించండి కనుక భావించండి. కనుక బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక మంత్ర సాధన దేవాలయంలో ఆ యొక్క గుళ్ళో ఉన్నటువంటి వేద పండితులు వారి యొక్క సలహా మేరకు దీక్ష తీసుకోండి. దీక్ష తీసుకొని పక్షాన్ని మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి, సరిపోతుంది. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్ గురించి నమస్కారం. ఓం సుభద్రాయై నమః. ప్రతిరోజు కూడా ప్రతి శుక్రవారము కూడా ఈ పూజ, కుంకుమ పూజ ఏదైతే ఉందో కుంకుమ పూజ 2 పూటలు చేయాలంటే శుక్రవారం తలస్నానం చేసి. కనుక ఎవరైతే ఈ యొక్క స్త్రీలు పురుషులు వారి యొక్క మనోకామ్యాలు కోరికలు నెరవేరాలన్నా, సంతానం కలగాలన్నా, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు మరియు వివాహం కావాలన్నా స్త్రీ పురుషులకు చక్కగా ఈ 45 రోజులు 48 రోజులు కూడా దీక్షగా తీసుకోవాలి. మీకు శక్తి ఉంటే కనుక దీక్ష తీసుకోవాలి, లేకపోతే 108 సార్లు మంత్ర సాధన చేసుకోండి. కుంకుమ పూజ చేయాలి. అలాగే మీ శక్తి ఉంటే పిండి వంటలు పెట్టండి, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పిండి వంటలు లేని పక్షాన్ని నేను నైవేద్యాలు తెలియజేశాను కదా, అలాగే ధూపము, నైవేద్యాలు, కర్పూర హారతి ఇస్తే సరిపోతుంది. కనుక ఆ బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. నమస్కారం.